ఇంకా కుర్రాడే, వయసు జస్ట్ 14 సంవత్సరాలు మాత్రమే. కానీ బ్యాటింగ్ చేసినటువంటి తీరు అద్భుతమని చెప్పొచ్చు. ఐపీఎల్లో 14 సంవత్సరాల యంగ్ ప్లేయర్ వైభవ్ సూర్యవంశి చిచ్చర పిడుగులా ఆడాలని చెప్పొచ్చు. సంచలనాన్ని సృష్టించాడు. లక్నో సూపర్ జైంట్స్తో రాజస్థాన్ టీంలో ఎంట్రీ చేసిన వైభవ్ సూర్యవంశి ఒక చరిత్రను సృష్టించాడని చెప్పొచ్చు. తాను ఎదుర్కొన్నటువంటి ఫస్ట్ బాల్ని సిక్స్గా కొట్టాడని చెప్పొచ్చు. శార్దుల్ ఠాకూర్ వేసినటువంటి బాల్ని కవర్స్ మీదుగా అద్భుతమైన సిక్స్ కొట్టాడు. దీంతో ఆడినటువంటి ఫస్ట్ మ్యాచ్లోనే సిక్స్తో ఇన్నింగ్స్ను స్టార్ట్ చేసినటువంటి అతి చిన్న వయసుతో కూడినటువంటి వైభవ్ ఈ ఘనత సాధించాడని చెప్పొచ్చు. రాజస్థాన్ రాయల్స్ టీం ఈ చిన్న కుర్రాడిని వేలంలో 1,10,00,000కు దక్కించుకుంది. వైభవ్ వయసు ఇంకా 14 సంవత్సరాలు మాత్రమే. అతను ఆడినటువంటి తీరు మాత్రం సూపర్ అంటున్నారు. ఎంతో ఎక్స్పీరియన్స్డ్గా వైభవ్ ఆడినటువంటి తీరు చాలా ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అతని యొక్క బ్యాటింగ్ చూసి అంతా మెస్మరైజ్ అవుతున్నారు. చూడడానికి 14 సంవత్సరాల కుర్రాడిలా కనిపిస్తాడు, కానీ బ్యాటింగ్ చేసినటువంటి తీరు మాత్రం చాలా అమోఘమనే చెప్పొచ్చు. ఎక్స్పీరియన్స్డ్ హేమాహేమి బౌలర్ను చాలాసార్లు ఇంతకుముందు ఫేస్ చేసినటువంటి రీతిలో ఎదుర్కొన్నటువంటి ఫస్ట్ బాల్ని సిక్స్గా మలిచాడు. ఈ 14 ఏళ్ల కుర్రాడు ఈ మ్యాచ్లో చాలా కాన్ఫిడెంట్గా ఆడాడు. అతని యొక్క షాట్స్ చాలా ఆశ్చర్యానికి గురిచేశాయి. ఓపెనింగ్లో మొనగాడిలా ఆడిన వైభవ్ లాస్ట్లో మాత్రం పసివాడిలా మాడాడని చెప్పొచ్చు. అవుట్ కాగానే చిన్న పిల్లాడిలా ఏడ్చాడు. గ్రౌండ్ నుంచి వెళ్లే టైంలో కన్నీటి పర్యంతం అయ్యాడు వైభవ్. క్రీజులో మరి కాసేపు ఉండి మరింత కాంట్రిబ్యూట్ చేద్దామని అనుకున్నాడు వైభవ్ అని చెప్పొచ్చు. దురదృష్టవశాత్తు స్టంపౌట్ అయ్యాడు. తన టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి వచ్చినట్టు అవకాశాన్ని మిస్ అయిపోయానని తెగ బాధపడ్డాడని చెప్పొచ్చు. మ్యాచ్ ఆడుతూ అవుట్ అయిపోతే చిన్న పిల్లలు ఎలా ఏడుస్తారో అచ్చం అలానే సూర్యవంశీ వైభవ్ అలానే క్రీజు నుంచి వెళ్ళిపోయాడు. ఈ మ్యాచ్లో 20 బాల్సుల్లోనే ఏకంగా 34 రన్స్ చేశాడు వైభవ్. అతని యొక్క ఇన్నింగ్స్లో 3 సిక్స్లు, 2 ఫోర్లు ఉన్నాయి. ఓపెనింగ్లో మొనగాడిలా ఆడిన 14 సంవత్సరాల చిచ్చరపిడుగు అవుట్ కాగానే ఎమోషన్ అయ్యాడు. లక్నో బౌలర్ మార్క్రమ్లో అతనికి బౌలింగ్లో స్టంప్ అవుట్ అయి డక్అవుట్కు వెళ్ళాడు. ఆ టైంలో అభిమానులు కూడా అయ్యో పాపమని బాధపడ్డారు. ఆర్ఆర్కు శాంసన్ దూరం కాగా అతని ప్లేస్లో 14 సంవత్సరాల వైభవ్ ఈ మ్యాచ్లో ఎంట్రీ ఇచ్చాడని చెప్పొచ్చు. అతి చిన్న వయసులో ఐపీఎల్ ఆడినటువంటి ప్లేయర్గా చరిత్ర సృష్టించాడని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.